హాయ్ అండి, నేను ఇందాక ఒక వీడియో అప్లోడ్ చేశాను. అందులో గోంగూర పచ్చిపప్పు కలిపి వండటం, అంతా ఉడకటం, తాలింపు దాకా వచ్చింది. ఇప్పుడు తాలింపు చూపిస్తున్నానండి. పొయ్యి మీద కళాయి పెట్టుకున్నాను. కళాయి వేడెక్కాక ఆయిల్ వేసాను. దీనికి కొంచెం ఎక్కువే పెట్టిద్దండి ఆయిల్, ఎందుకంటే గోంగూర మళ్ళీ ఒక ఐదు ఆరు రోజులు నిలవ ఉంటుందండి ఇలా చేసుకున్న గోంగూర. అందుకని కొంచెం ఆయిల్లో బాగా ఎక్కువసేపు ఉడకబెట్టుకోవాలి మనం. అదిగో రెడీ అయింది కదా. ఆ గోంగూరని ఆయిల్లో బాగా వేపుకోవాలన్నమాట. అదిగోండి, ఇంకా కొంచెం ఎక్కడన్నా తొలకలు మరీ ఎక్కువగా ఉంటే కలిపెట్టుకుంటా, లైట్గా ఉంటే కలిపెట్టుకోని అవసరం లేదు. అదిగోండి ఆయిల్ వేడెక్కింది. ఒక ఎండుమిరపకాయలు రెండు వేద్దాం. అదిగోండి తాలింపులో రెండు ఎండుమిరపకాయలు వేసాను. ఇంక ఇప్పుడు పోపు దినుసులు అన్నీ వేసుకుందామండి. మేము గోంగూర వీటికి పురుగు మందులు కూడా కొట్టమండి అసలు. అది అదిగాక ఇప్పుడిప్పుడే వచ్చింది కదా ఫ్రెష్గా గోంగూర, ఇంకా ఇది ఇంకా చాలా బాగుంటుంది అనమాట. అదిగోండి ధనియాలు మటుకు కంపల్సరీగా వేసుకోవాలండి ఈ గోంగూరకి, బాగుంటుంది అనమాట. అసలు ఇంకా ఇది పోపు పెడతంటే ఇల్లంతా మంచి గుమగుమలాడుతాయి. ఎల్లిపాయలు ఎల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఎందుకంటే ఇట్లా అన్నం తినేటప్పుడు మనం అన్నం అన్నంలో ఒక్కొక్క ముక్క అక్కడ ఒక ముక్క అక్కడ ఒక ముక్క తగిలి చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది అనమాట. అందుకని కొంచెం ఏడెనిమిది ఎల్లిపాయలు చిన్న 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 పాయలు ఉంటాయి కదా, అవి కట్ చేసి పెట్టుకున్నాను పొట్టు తీసుకొని. ఈ లోపల మళ్ళీ కాసేపు అట్లా ఎనిపాను. అదిగోండి మిరపకాయ వేగింది, ధనియాలు వేస్తున్నాను. ధనియాలు బాగా మనకు అర్థమైద్ది కదా, ధనియాలు గోల్డ్ కలర్ నుంచి కొంచెం బ్రౌన్ కలర్కి వస్తాయి అన్నమాట. బ్రౌన్ కలర్కి వచ్చేదాకా వేపుకోవాలి. ఇంకా ఇప్పుడు అవి వేగిందాకా వెయిట్ చేద్దాం. అదిగోండి పచ్చిపప్పు వేసాను. నెక్స్ట్ మినప్పప్పు వేసుకుందాం. అదిగోండి మినపప్పు కూడా వేసాను. నెక్స్ట్ ఆవాలు వేస్తున్నాను. అదిగోండి ఆవాలు. నెక్స్ట్ జీలకర్ర వేస్తాను.
అదిగోండి, మనకు తెలుస్తుంది కదా కూరని బట్టి వేసుకోవటమే. మీరు ఒక కట్టకైతే చాలా తక్కువే పడతాయి. మాది ఇంకా మరి కొంచెం ఎక్కువే అనుకుంటున్నాను నేను. ఎక్కువ కోస్తేనే చాలా తక్కువైంది. అవిగోండి ఎల్లిపాయలు కట్ చేసుకున్న ఎల్లిపాయ ముక్కలు అను కరివేపాకు అట్లా. అవిగోండి కట్ చేసుకున్న ఎల్లిపాయ ముక్కలు కరివేపాకు వేద్దాం. ఇంకా అవి వేగిన తర్వాత మిగతా అవన్నీ పప్పులన్నీ గోల్డ్ కలర్కి వచ్చాకనమాట. అదిగోండి వేసాను. మీరు కూడా ఏ కొంచెం ప్లేస్ ఉన్నా నాలుగు గోగిత్తులు, నాలుగు తోటకూర ఇత్తులు, చక్కగా పాలకూర చుక్కకూర అన్నీ కుండీలల్లో కూడా పెంచుకోవచ్చండి. వర్షాకాలం అన్నా కనీసం పురుగు మందులు తగలకుండా తిందాము, మంచిగా ఉంటుంది కదా ఫుడ్డు, చాలా టేస్ట్గా ఉంటుందండి అసలు. ఒకసారి రుచి తిన్నారంటే ఇంకా వదలరు మీరు. అవిగోండి అన్నీ అట్లా ఏగాయి. ఎల్లిపాయలు ఏగుతుంటే అసలు ఇల్లంతా మంచిగా అసలు గుమ గుమ గుమలాడిపోతుందండి ఆ స్మెల్. ధనియాలు వేసాం కదా, ధనియాలు పప్పులు అన్నీ ఏగి మంచి వాసన వస్తుంది. ఇంక ఇప్పుడు గోంగూర కూడా వేసానండి. గోంగూరని నేను కొంచెం ఎక్కువ ఆయిల్ పట్టిద్దని చెప్పే కదా, దీనికి ఈ ఆయిల్ రెండు మూడు రోజులు ఉన్నా నాలుగైదు రోజులు ఉన్నా కానీ ఏమీ అవ్వదండి, అంత బాగుంటుంది గోంగూర అట్లా అనమాట. అందుకని చెప్పేసి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసాను. ఇంకా కలిపెట్టుకుందాము, బాగా ఎక్కువసేపు ఆయిల్లో ఉడకనిద్దాము. అప్పుడు ఆయిల్ అంతా గోంగూరకు పట్టేసి మనకి నిలవ ఉండటానికి మంచిగా ఉంటుంది. మనం ఉప్పు కారం కూడా కాస్త ఎక్కువే పట్టుద్ది దీనికి, ఎందుకంటే ఇది పులుపు కూర కాబట్టి మంచి పులుపు అండి మా ఆకు, అందుకని దీనికి కాస్త ఉప్పు కారం కాస్త ఎక్కువే పట్టుద్ది. ఇప్పుడు ఇంకా చూడండి బాగా ఉడుకుతుంది ఆయిల్లో. కొంచెం హైలో కూడా పెట్టుకోవచ్చు మనం మంట, కాస్త హైలో పెట్టుకొని కూడా ఉడకబెట్టుకుంటే కూడా కాస్త బాగా తొందరగా ఉడుకుద్ది అనమాట. బాగా తిప్పుతూనే ఉండాలి, కాస్త అడుగంటకుండా బాగా మంచిగా తిప్పుకొని ఇంకా ఇప్పుడు మనం కాస్త ఉప్పు కారాలు చూసుకుందాం. ఒకవేళ చాలకపోతే ఏంటంటే వేసుకోవచ్చు అనమాట మళ్ళీ. అదిగోండి కొంచెం ఉప్పు కారం పట్టిద్దండి, వేసుకుందాం కాస్త మళ్ళీ.
వేస్తున్నానండి ఉప్పు కారం కాస్త. అదిగోండి ఒక స్పూన్ ఉప్పు వేసాను, రెండు స్పూన్లు బాగానే పట్టుద్ది, రెండు స్పూన్లు కారం కూడా వేసా కదా. ఇంక ఇప్పుడు మళ్ళీ ఆ ఉప్పు కారం కలిసేటట్టు గోంగూరని కలిపెట్టుకుందాం మంచిగా. మీరు కూడా మంచిగా ఇలా చేసుకోవచ్చండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు ఒకసారి చూసుకోండి, చూసి చేసుకోండి. ఇట్లా పచ్చిపప్పు వేసి చేసుకునే వాళ్ళు చాలామందికి తెలిసే ఉంటుంది నాకు తెలిసి. ఇలా పులుసు లాగా చాలామంది ఏంటంటే పులుసు లాగా ఎక్కువ ఉండేటట్టు చేస్తారేమో, నేనైతే పులుసు తక్కువేనండి, గట్టిగానే ఉంటుంది ఈ కూర కూడా. మనం ఇంకా బాగా మంచిగా కలుస్తుంది అన్నంలోకి కూడా, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా పప్పుతో పని లేదనమాట ఈ ఇలా చేసుకున్న గోంగూరకి. మనం కొంచెం పచ్చిమిర్చి అదైతే పప్పుతో కలుపుకొని తినొచ్చు ఆ గోంగూర. ఇప్పుడు చూస్తున్నాను మళ్ళీ సెకండ్ టైము. ఇది ఇప్పుడు చాలా బాగుంది, సూపర్గా ఉంది. అదే అట్లా బాగుంది, అంత బాగుందో. మీరు కూడా అలా చేసుకుంటే మాత్రం వదిలిపెట్టరు, ఇంకెప్పుడు ఇలాగే చేసుకోవాలి అనుకుంటారు, అంత బాగుంది మంచిగా. ఇంకా గ్యాస్ కూడా కట్టేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసుకుని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సూపర్ అంటే సూపర్ అండి కూర, అంత బాగుంది. ఇంకా బాయ్ అండి. అందరు వీడియో చూసి లైక్లు చేయండి. చాలా బాగుందండి.